మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, అమితాబ్ బచ్చన్ కు పెను ప్రమాదం తప్పింది అంటూ సూరత్ ఎయిర్పోర్ట్లో షాకింగ్ ఘటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. ఇటీవల అభిమానులు హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు. సెల్ఫీల పేరుతో నానా రచ్చ చేస్తున్నారు. సెలబ్రిటీలు కనిపించడమే పాపం అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. మొత్తంగా ఇటీవల హీరోయిన్ నిధి అగర్వాల్, సమంతతో పాటు అనేక మంది హీరోయిన్లు ఫ్యాన్స్ల అత్యుత్సాహం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఫ్యాన్స్ మాత్రం తమ అత్యుత్సాహంను మానుకోవడం లేదు. మొత్తంగా ప్రస్తుతం బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్ను ఫ్యాన్ చుట్టుముట్టి ఆయనకు పెను ప్రమాదంలో పడేలా చేశారు. ఈ ఘటన సూరత్లోని ఎయిర్పోర్ట్లో చోటు చేసుకుంది. బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్కు సూరత్ విమానాశ్రయంలో షాకింగ్ అనుభవం ఎదురైంది. ఆయనను చూసేందుకు సెల్ఫీల కోసం భారీగా అభిమానులు సూరత్ ఎయిర్పోర్ట్కు వచ్చారు. దీంతో పెద్ద గందరగోళం వాతావరణం ఏర్పడింది. అమితాబ్ ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చి తన కారు వద్దకు వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా ఫ్యాన్స్ ఒక్కసారిగా ఆయన్ను చుట్టుముట్టారు. దీంతో అక్కడ తోపులాట జరిగింది. ఇంతలో ఎయిర్పోర్ట్లో ఎంట్రీ వద్ద ఉన్న పెద్ద గ్లాస్ పగిలిపోయింది. అయితే ఆ సమయంలో అమితాబ్ కాస్తంత దూరంలో ఉండగా ఆయన ప్రమాదం నుంచి బయటపడ్డారు. పెద్ద గ్లాసు గాజు గ్లాసు పగిలి అనేక ముక్కలుగా అక్కడ చెల్లా చెదురుగా పడిపోయింది. అప్పటికే అమితాబ్ సెక్యూరిటీ అక్కడి నుంచి ఆయన్ను బయటకు తీసుకెళ్లి కారులో ఎక్కించారు. అమితాబ్కు ఎలాంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు చెందిన వీడియో సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారింది. దీనిపై సెలబ్రిటీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనకైతే ఒక ఫోటోలో ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా గాజు ముక్కలు అయితే ఇలా పగిలిపోయాయి అనేసి తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తాయి. Thanks for watching.